Hello guys, welcome to my channel. ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఇప్పుడే నాకు YouTube నుంచి పేమెంట్ వచ్చేసింది. అసలు ఈ పేమెంట్ ఎలా వస్తుంది, పేమెంట్ వచ్చే ముందు ప్రాసెస్ ఏంటి అనేది ఈరోజు మీ అందరికీ చెప్తానన్నమాట. ఫస్ట్ మనకి YouTube నుంచి డబ్బులు రావాలంటే మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యి ఉండాలి. డెఫినెట్గా వితౌట్ మానిటైజేషన్ అయితే మన ఛానల్కి పేమెంట్ రాదండి. ఇదైతే మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు ఫేక్ పేమెంట్స్ అని కూడా ఫేక్ వైటీ యాప్స్ అనేది వస్తున్నాయి. అదైతే మీరు అసలు నమ్మకండి, it's fake app అనమాట. ఒరిజినల్ యాప్ని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. మనకి వైటీ స్టూడియో అంటే YouTube స్టూడియో ఎందుకు యూజ్ అవుతుందో కూడా నేను ఈరోజు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాం కదా, ఒక్కొక్క వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఒక్కొక్క వీడియోకి ఎంత పేమెంట్ వచ్చింది అనేది అయితే మనం YouTube స్టూడియో యాప్లో మొత్తం చూసుకోవచ్చు అనమాట. వితౌట్ YouTube స్టూడియో యాప్ మనమైతే మనకి ఎన్ని డాలర్స్ వచ్చాయి, ఈ వీడియోకి ఎంత రెవెన్యూ వచ్చేది మనమైతే అసలు చూడలేము. ఇప్పుడు నా వీడియోస్ అన్నిటికీ కలిపి హండ్రెడ్ డాలర్స్ నేను మార్చ్లో ఎర్న్ చేస్తే నేను అది మార్చ్లో డ్రా చేసుకోవడానికి ఉండదు, ఏప్రిల్లోనే డ్రా చేసుకోవాలన్నమాట. ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్న మనకైతే మెయిల్ వస్తుంది మీకు YouTube నుంచి పేమెంట్ వచ్చింది అని. తర్వాత ఏప్రిల్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్త్ లోపు మన అకౌంట్లో మన మనీ అనేది పడతాయి. ఇన్ కేస్ మన అకౌంట్లో మన మనీ సిక్స్ వర్కింగ్ డేస్లో పడకపోతే మనం ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చామో ఆ బ్యాంక్కి వెళ్ళి మనము అడగచ్చు. అక్కడ హోల్డ్ చేసి పెడతారనమాట పేమెంట్. నా ఫస్ట్ పేమెంట్ కూడా అలానే హోల్డ్ చేసి పెట్టారు. నాకు తెలిసిన ఒక అంకుల్, ఎస్బీఐ అంకుల్ ఉంటే నేను ఆ అంకుల్కి కాల్ చేసి నా పాస్బుక్ డీటెయిల్స్ అవన్నీ పెడితే అంకుల్ అయితే హోల్డ్లోంచి తీసేసి నా అకౌంట్లోకి మనీ అయితే వేసేసారు. అండ్ నేను ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్న పేమెంట్ రిసీవ్ చేసుకున్నాను. సారీ, నేను ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్న నాకైతే మీ హండ్రెడ్ డాలర్స్ పేమెంట్ మీకు వచ్చింది అని వాళ్ళు మెయిల్ చేశారు YouTube వాళ్ళు. నేనేమో ఈగర్లీ వెయిట్ చేస్తున్నాను అనమాట, ఎప్పుడు వస్తుందా మనీ నా అకౌంట్లోకని. రాకపోతే మళ్ళీ ఆ అంకుల్ని కాంటాక్ట్ అయ్యి హోల్డ్లోంచి తీసేద్దాము అని అనుకున్నాను. అంకుల్కి మెసేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ చూద్దాం ఇంకా టూ డేస్ ఉంది కదా అని చెప్పి వెయిట్ చేస్తుంటే ఈరోజు మార్చ్ ట్వంటీ ఫోర్త్ కదా, March twenty fourth evening four forty టూకి అయితే నాకు పేమెంట్ రిసీవ్డ్ అని చెప్పి నేను ఏ నెంబర్ అయితే నా బ్యాంక్ అకౌంట్కి లింక్ చేశానో ఆ నెంబర్కి నాకైతే మెసేజ్ వచ్చింది. డైరెక్ట్గా మనకి ఇండియన్ రూపీస్లో కన్వర్ట్ అయ్యి పడిపోయిందనమాట. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇలాంటిది ఏంటంటే మనకి ఒక బూస్ట్ ఇస్తుంది, ఇంకా వీడియోస్ చాలా వరకు అప్లోడ్ చేయాలి, పోస్ట్ చేయాలి అని.
ఇప్పుడు నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే నాకైతే చాలా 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 హ్యాపీగా అండ్ ఎగ్జైటింగ్గా ఉంది, మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ న్యూస్. ఇంకా వెంటనే కెమెరా ఆన్ చేసుకొని నేనైతే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అండ్ మీలో ఎవరికైనా యూట్యూబ్లో ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నన్ను అడగండి కామెంట్స్లో, నేను డెఫినెట్గా మీ అందరికీ రిప్లై ఇస్తాను. అండ్ నా సర్కిల్లో ఉన్న చాలామంది కూడా నన్ను చిన్న చిన్న డౌట్స్ అడుగుతూ ఉంటారు, అవి మీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే కొంతమందికి YouTube పైన చాలా నాలెడ్జ్ ఉండి YouTube స్టార్ట్ చేస్తారు, కొంతమందికి ఏ నాలెడ్జ్ లేకుండానే YouTube స్టార్ట్ చేస్తారనమాట. నాకంటే ఏదో కొంచెం ఉందన్నమాట నాలెడ్జ్, నేను క్లారిఫై చేసే అయితే నేను మీకు డెఫినెట్గా క్లారిఫై చేస్తాను, రిప్లై కూడా ఇస్తాను. So guys, thank you for your love and support. ఎప్పుడు ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye guys, in the next vlog.